Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్కురికి సోమనాథుడిని తెలంగాణ కవి తను రాసిన అద్భుతమైన పద్యాన్ని మీ ముందుంచుతాను. శివుణ్ణి వర్ణిస్తా, ఆయన శివభక్తుడు. తల్లి గల్గిన ఏల తపసిగానిచ్చు, తల్లి గల్గిన ఏల తల జడల్గట్టు, తల్లియున్న విషము ద్రావనేలిచ్చు, తల్లియుండిన త్రోళ్ళు దాల్పగా నేలిచ్చు, తల్లి పాముల నేల ధరింపనిచ్చు, తల్లి బూడిద దానేల బూయనిచ్చు, తల్లి పుచ్చుని భువి తనయును దిరియ, తల్లి పుచ్చుని భువి బల్లకాటికిని, తల్లి లేకుండిన తనయుండు కావున ప్రహ్లాదుడై ఇన్ని వాట్లకు వచ్చే. ఈ పద్యంలో తల్లి గొప్పతనాన్ని, శివుడి ఆహార్యాన్ని సరళమైన భాషలో అద్భుతంగా వర్ణించాడు సోమనాథుడు. శివుడు బూడిద పూసుకుంటాడు, పాములు మెడలో వేసుకుంటాడు, తోడు దాలుస్తాడు, శ్మశానంలో ఉంటాడు అని చెప్పి మనకందరికీ అర్థమైన భాషలో చెప్పాడు. ఇలాగే ఒక చాటు పద్యంలో శివుడి గురించి ఇంకో పద్యం చెప్తాను, వినండి. పూయ గంధము లేదు మూత పూతే గాని, ఎక్క గుర్రము లేదు ఎద్దెగాని, త్రావ కంచము లేదు తల పుర్రే గాని, మణులు సొమ్ములు లేవు ఫణులే గాని, కొండ మీదన గాని ఉండ చోటే లేదు, తలను పువ్వులు లేవు జడలే గాని, గజ చర్మమే గాని కట్ట వస్త్రము లేదు, జోగి రూపే గాని సొగసు లేదు. ఇట్టి నిరుపేదవౌట ఎరింగి ఎరింగి భ్రాంతిపడి ఎట్లు పెండ్లాడే పార్వతమ్మ, అయిన నీదగు భాగ్యమని అనవచ్చు భక్త సంగమతేల ముక్తిలింగ అని చెప్పి ఒక చాటు పద్యం రూపంలో మన ముందుకు వచ్చాడు. ఈ చాటు పద్యాల్ని వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు చాటు పద్య మణిమంజరిని మన అచ్చువేసి మనకు అందించారు. ఇలా తెలుగు సాహిత్యంలో అద్భుతమైన పద్యాలు ఎన్నో ఉన్నాయి. వచ్చే వారం మరో పద్యాలతో మళ్ళీ కలుస్తాం.